టెస్టింగ్ ఫెసిలిటీ, దాని తర్వాత ట్రెజరీ బిల్డింగ్, దాని తర్వాత అక్కడ నుంచి కొంచెం ముందరకు వెళ్తే కొత్త హాస్పిటల్, అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజు అన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలోనే టెంకాయ కొట్టడం జరిగింది. దాని తర్వాత ఓపెనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా బస్ స్టాండ్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలోనే టెంకాయ కొట్టడం జరిగింది, మళ్ళీ ఓపెన్ చేయడం జరిగిందమ్మా. మళ్ళా కొంచెం ముందరకు వస్తే ఇక్కడ దర్గాకు రెనోవేషన్ డబ్బులు ఇవ్వడం జరిగింది, అది కూడా చేయడం జరుగుతుందమ్మా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడం జరిగింది. రోడ్లు వేయాలి. ఎవరన్నా కానీ ఇన్కన్వీనియన్స్ ఫీల్ అయితే వాళ్ళందరికీ హృదయపూర్వక క్షమాపణ తెలియజేస్తున్నాం. రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా మీ అందరికీ రోడ్లు వేసి కమలాపురాన్ని బ్రహ్మాండంగా సస్యశ్యామలం చేసేదానికి అన్ని రకాల కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నామమ్మా. ఒక్కసారి దయచేసి ఆలోచన చేయండి. ఇది కేవలం ఇది కమలాపురం ఊరికి మాత్రమే. అదే విధంగా మన జిల్లాకు తీసుకుంటే రాజశేఖర రెడ్డి గారి టైంలో అభివృద్ధి జరిగింది, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే అభివృద్ధి జరిగింది. మధ్యలో ఎందుకు జరగలేదు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకు జరగలేదు అంటే ఒకటే ఒక కారణం, చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఓటు వేస్తేనే ఏదన్నా చేస్తారు. మన జిల్లా వాళ్ళు ఫస్ట్ నుంచి ఆయనకు ఓటు వేయడం లేదు కాబట్టి ఆయన మీకు ఏమీ చేయడు. అంటే ఇప్పుడు మళ్ళా మీరందరూ టీడీపీకి ఒకవేళ ఓటు వేయాలనుకుంటే భయంతో ఓటేయాలా, అభివృద్ధి చేయడు, సంక్షేమాన్ని ఇవ్వడు, కాబట్టి మీరు భయంతో ఓటేయాలా. ఓటు అనేది మీ హక్కు, ఓటు అనేది మీ స్వేచ్ఛ. అదే జగన్మోహన్ రెడ్డి గారు మీ హక్కుకు గౌరవిస్తూ మీరు ఏం చేస్తే, మీరు ఓటేసినా ఓటేయకపోయినా మీకు అన్ని సంక్షేమ పథకాలు అందిస్తారమ్మా. మీ గౌరవానికి, మీ హక్కుకు గౌరవిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, మీకు స్వేచ్ఛనిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి ఆలోచన చేయండి. రాబోయే 13వ ఎలక్షన్ లో మీరు మీ స్వేచ్ఛనిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారా, లేకపోతే మీ భయం, మీ ఓటును వాళ్ళ హక్కుగా భావించి మిమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తారా అని చెప్పేసి ఒక్కసారి ఆలోచన చేయండి. మీరే మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నామ్మా. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో సంక్షేమం అనేది ఆగకుండా ఉండాలన్నా, జగన్మోహన్ రెడ్డి గారి మార్కు సంక్షేమం ఆగకుండా ఉండాలన్నా, మహిళా సాధికారత సాధించాలన్నా, అదేవిధంగా వృద్ధులకు పెన్షన్ అందాలన్నా, అదేవిధంగా సచివాలయాలకు దేవాలయాల్లాగా ఉండాలన్నా, మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఖురాన్గా, ఒక బైబిల్గా భావించాలన్నా కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యమమ్మా. ఖచ్చితంగా మీరందరూ కూడా ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ 175 సీట్లకు 175 సీట్లు, ఇక్కడ ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించేదానికి మీరందరూ సిద్ధమా? సిద్ధమా? ఒకటే ఒకటి, మీరు మేము అందరం కలిస్తే మనం, మనం ప్లస్ జగన్ కన్నా కలిస్తే ప్రభంజనం. ఆ ప్రభంజనానికి సృష్టించడానికి కేవలం 3 రోజుల దూరంలో ఉన్నాం కదా. తప్పకుండా మీ ఓటుతో ప్రతిపక్ష పార్టీలందరికీ చెంప చెల్లు అనిపించేలాగా సంక్షేమ సారథిని, అభివృద్ధి వారధిని ఖచ్చితంగా గెలిపించి కమలాపురాన్ని మరొకసారి కంచుకోట చేసుకుందాం. చేసుకుందామా? సిద్ధమా?
ఓకే, శభాష్, thank you very much. ఈ ప్రతి ఒక్క ఇంచు ఇంచు మన చెన్నూరు నుంచి కానీ, చింతకముందు నుంచి కానీ, పెళ్లిమర్రి నుంచి కానీ, వల్లూరు నుంచి కానీ, ఆల్ కమలాపురం అండ్ విఎన్పల్లి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క తమ్మునికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. మీరందరూ మేము కాదు ప్రెస్టీజ్ గా భావించింది, మీరు ప్రెస్టీజ్ గా భావించి ఈ రోజు ఈ సభను ఇంత సక్సెస్ చేస్తారమ్మా. Thank you very much. ఎప్పటికీ మేము మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం. రాబోయే రోజుల్లో కమలాపురం అభివృద్ధికి ఉత్తమ సేవకులమై మళ్ళా మీ ముందుకు వస్తాం ఒక విజయోత్సవ సభతో జూన్ 4 తర్వాత అని చెప్పి తెలియజేసుకుంటూ
జై జగన్, జై జగన్.
Thank you, good night.
మంచి చేసే వాళ్ళను మనకు కానీ మన కుటుంబానికి కానీ మంచి చేసింటేనే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి అని చెప్పేసి దమ్ము ధైర్యం కలిగిన వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకోసమే పాలిచ్చే ఆవును తెచ్చుకోమన్నారు, తన్నే గాడిదవద్దు. అందుకోసం మనం తప్పకుండా పాలిచ్చే ఆవును తెచ్చుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడు ఆర్టీసీ చైర్మన్ శ్రీ మల్లికార్జున రెడ్డి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల సందర్భంగా కమలాపురం పట్టణానికి వచ్చినప్పుడు మాతో పాటు మన కడప ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి గారు, అలాగే కమలాపురం ఎమ్మెల్యే అభ్యర్థి రవీంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే ఈర శివారెడ్డి గారు, అలాగే నరేన్ రామానుజ రెడ్డి గారు, రాజోలి వీరారెడ్డి గారు మీ దగ్గరికి ఓట్లు అడిగేదానికి వచ్చినప్పుడు మీరు చూపించిన ఆదరణ, అభిమానం చూస్తే రేపు జరగబోయే 13వ తారీఖు జరిగే ఎలక్షన్లో అత్యధిక మెజారిటీ గెలిపించారు. మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధంగా ఉన్నారని అంటున్నారు. మీరు ప్రజల ఒకటే గమనించండి, గతంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో చేపట్టినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ గతంలో ఏనాడైనా జరిగినాయా? జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారం చేపట్టినప్పటి నుంచి ఈ 58 నెలల కాలంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. 27 రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు చూసి ఆశ్చర్యపోయే పరిస్థితి. ఈ ఎట్లా సంక్షేమ కార్యక్రమాలు ఎట్లా అమలు చేస్తున్నారని, అభివృద్ధి కార్యక్రమాలు ఎందుకు ఎలా చేస్తున్నారని ప్రతి ఒక్కరి నుంచి ఇక్కడ చూసిపోయే పరిస్థితి. అంటే ఈ 58 నెలల కాలంలో, ఈ 5 సంవత్సరాల కాలంలో మరియు 2 సంవత్సరాలు కరోనా కాలంలో కూడా ఆయన చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏదైనా కూడా చెప్పిన డేటుకు చెప్పిన టైం ప్రకారం అమలు చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలి, మాట తప్పకూడదు. ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనప్పటికీ కూడా నేను ఏదైతే ప్రజలకు మాట చెప్పానో ఆ మాట కట్టుబడి ఉండాలి అనే ఒక ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కాలం కష్టకాలంలో కూడా మనకు సంక్షేమ కార్యక్రమాలు అన్నింటిని కూడా ఆయన చెప్పినట్టుగా అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. మీరు ఒకటి గమనించండి, చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఏనాడైనా కూడా ఆయన పేరుతో నేను నా టైంలో పలానా కార్యక్రమం చేసినా అని చెప్పుకోవడానికి ఒక కార్యక్రమం అయినా ఉంది అని మిమ్మల్ని అడుగుతున్నా. 14 సంవత్సరాలు పరిపాలించాడు ఆయన. ఈ రోజు నేను అంతకంటే ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు చేస్తాను, నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి అని ఆయన కుమారుడు పవన్ కళ్యాణ్ గారు మన ముందుకు రావడం జరిగింది. మీరు నమ్ముతారా? వాలంటరీ వ్యవస్థ రద్దు చేస్తా అని చెప్పాడు, మళ్ళీ వాలంటీర్లు 10,000 జీతమని ఆయనే చెప్తాడు. అదేవిధంగా పింఛన్లు రద్దు, పింఛన్లు అవ్వాతాతలకు ఇవ్వద్దు, ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళే వచ్చి తీసుకుంటారని చెప్తాడు. ఆయనే వాళ్ళ శిష్యుడు నిమ్మగడ్డ ప్రసాద్తో మాజీ ఎలక్షన్ కమిషనర్ ఆయనతో కోర్టులో కేసు వేయించి పేదలకు పింఛన్లు ఇంటి దగ్గర అవ్వాతాతలకు పింఛన్లు ఇవ్వకుండా రాకుండా అడ్డుకున్నట్టు ఘనత కూడా చంద్రబాబు నాయుడిదే. ఆయనే కోర్టుకి వెళ్తాడు, ఆయనే మళ్ళీ ఇంటి దగ్గర పోయి ఇవ్వమంటాడు. ఈ ఆడబిడ్డలకు ఇచ్చిన చేయూత కూడా డబ్బులు ఇవ్వాలని బటన్ నొక్కి మన జగన్మోహన్ రెడ్డి గారు రెడీగా ఉంటే ఆయన మళ్ళీ దానిపైన కోర్టుకు పోతాడు, ఎలక్షన్ కమిషన్ ఆపుతుంది. ఈ రోజు కోర్టులో కూడా చేయూత డబ్బులు రిలీజ్ చేయమని చెప్పినారు, చెప్పినా కూడా ఎలక్షన్ కమిషన్ మళ్ళీ అడ్డపడడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ అడ్డపడుతుందంటే చంద్రబాబు నాయుడు బీజేపీ ద్వారా అడ్డపడుతున్నాడు. ఇవన్నీ మీరు గమనించండి. సంక్షేమ కార్యక్రమాలు ఏది కూడా అమలు చేయకూడదు, ఊరికి అబద్ధాలు చెప్పాలి. ఎందుకంటే పొరపాటుతో అయినా మనం ఏదైనా కూడా చేస్తే జూన్ 4 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఏ ఒక్కటి కూడా అమలు చేయడు, ఆయన తప్పకుండా అన్ని రద్దు చేస్తాడు అని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. అందువలన మన జగన్మోహన్ రెడ్డి గారిని మనందరినీ నమ్మి పేదలందరూ ఉన్నత విద్యలు అభ్యసించాలని చెప్పి విద్య కోసమే వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఘనత. ప్రతి పేదవాడి పిల్లోడు ఇంగ్లీష్ మీడియంలో చదవాలని, వాళ్ళ ఉన్నత ఉద్యోగాలు సంపాదించుకున్నటువంటి కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తికి, ఎందుకంటే పేదల పక్షపాతి, మనం మీ అందరూ కూడా మనందరూ.